నాలుగవసారి స్టేట్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్న మన స్విమ్మర్లు మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారు తాతయ్య గారిని ఈరోజు ఉదయం అందరూ కలవాలని మన కోచ్లు స్విమ్మింగ్ గ్రూప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. మెసేజ్ చూసి విజేతలంతా ఇక్కడికి చేరుకోవడం అయితే జరిగింది. అందరికీ శ్రీరామ్ తాతయ్య గారి చేతుల మీదుగా మెడల్స్, సర్టిఫికెట్స్ అందించడం జరిగింది. మా కోచ్లు పట్టాబత్తిన పాండురంగారావు గారు, లక్ష్మి గారు ముందుగా వారు స్విమ్మింగ్ నేర్చుకొని పోటీల్లో పాల్గొని తాతయ్య గారితో చెప్పడం అయితే జరిగిందట. మేము ఇలా స్విమ్మింగ్ కాంపిటీషన్కి వెళ్ళొచ్చాము, మెడల్స్ వచ్చాయి అని. తాతయ్య గారు ఏమో మీరు ఒక్కళ్ళేనా వెళ్ళేది అని అడిగారట. అంతేనండి, ఆయన మాటే మంత్రంగా మా కోచ్లు ఇంతమందిని తయారు చేశారండి స్విమ్మర్లని. చూడండి, ఇంకా వీరి ట్రైనింగ్లో పాలేరేంది, కృష్ణానది ఏంది, సముద్రాలనైనా దాటేయగలమండి. అలా ఇస్తారనమాట ట్రైనింగ్. వాళ్ళు కూడా భయపడకుండా కాంపిటీషన్లో పాల్గొనేలాగా చేస్తారు. మా కోచ్లు చేస్తున్న ఈ సమరంలో మేము సైనికులుగా మారి రోగించిన విజయభేరి ఎమ్మెల్యే గారి సతీమణి వారు కూడా వచ్చి అందరినీ పట్టు శాలువాలతో ఎంతో ఘనంగా సన్మానించడం జరిగింది. మా లక్ష్మీదేవులు అంటే లేడీస్ అనమాట, అందరూ గోల్డ్ మెడలేనండి, అందుకే లక్ష్మీదేవులు అని పిలుస్తాము. వాళ్ళందరూ వచ్చేసరికి అక్కడైతే గలగలగలమని సౌండ్ వస్తుందండి ఆ మెడల్స్ వేసుకునేసరికి. మరి భార్యలు స్విమ్మింగ్కి రావాలంటే భర్తలు ఒప్పుకోవాలి కదా, అందుకనే వారిని కూడా సన్మానించడం జరిగింది. ఈరోజు మార్కండేయ అనే భవానీని ఇద్దరిని సన్మానించారు. ఈ విషయాన్ని తాతయ్య గారు మెచ్చుకుంటూ సన్మానించడం జరిగిందండి. ఇప్పుడు మా నారాయణ అన్నను కూడా సన్మానిస్తున్నారు, ఎందుకంటే నాగమణి వదిన స్విమ్మింగ్కి పంపిస్తున్నారు కదా, అందుకని. మరి ఇలా మన లక్ష్మీదేవులంతా స్విమ్మింగ్ కాంపిటీషన్కి వచ్చి ఇలా మెడల్స్ సాధించడం అయితే జరిగిందండి. ఈ రోజు అయితే ఎంతో ఘనంగా సన్మానించడం అయితే జరిగింది. మరి మేము నిద్రను సైతం మర్చిపోయి తెల్లవారుజామున లేచి ప్రాక్టీస్ చేస్తేనేనండి ఇలా మెడల్స్ వచ్చేది. మరి మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు ఎంతో సపోర్ట్ చేసి అందరినీ స్విమ్మింగ్ కాంపిటీషన్కి అయితే పంపించడం జరిగిందండి. మన వీడియో ఇదేనండి, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.